కూర్మ, కూర్మ. వరాహ.
వరాహ.
నారసింహ.
నారసింహ. వామన.
పరశురామ.
పరశురామ.
వామన.
కన్నయ్య, వామన అంటే ఎట్లుంటారు చూడు. అక్కడెవరు? అక్కడ చేతిలో ఏముంది?
ఇక్కడ వామన.
ఇక్కడ కదా వామన.
ఇక్కడ.
అక్కడ వామన. అక్కడెవరు?
ఇక్కడ.
అదే చెప్పేసినావు కదా.
పరశురామ.
అక్కడ పరశురామ. కిందెవరు అమ్మా? ఎవరమ్మా అక్కడ?
తెలీదు.
సీతమ్మ.
సీతమ్మ పిలుచుకొని పోతుండా.
కాదు కాదు, సీతమ్మ వాళ్ళ హస్బెండ్ ఎవరు?
నువ్వు చెప్ప.
హనుమాన్కి ఇష్టం ఎవరు?
తెలీదు.
సరే, నెక్స్ట్ కిందెవరు?
బలరామ.
బలరామ. పైన ఎవరు? బలరామ పైన ఎవరు? బలరామ కంటే ముందు అవతారం ఏంటి?
బలరామ పైన.
ఆహా, అట్లా కాదు, పైన అంటే ఇక్కడ ఎవరు అని అడుగుతున్నా నేను.
తెలీదు.
సరే. బలరామ అయిపోయినాక, బలరామ అయిపోయినాక ఏ అవతారము? కృష్ణ అవతారం. కృష్ణ అయిపోయినాక?
కల్కి.
కల్కి అవతారం. ఇక్కడెవరు నాన్న? రామయ్య కదా.
రామయ్య. రామ.
బలరామ.
బలరామ, కృష్ణ, కల్కి, మత్స్య.
ఎస్. మధ్యలో ఎవరు? మధ్యలో విష్ణువు.
దశావతార్.
దశావతార్.
The ష వ తార్.
దశావతార్.
అమ్మ. ఇది
ఆర్.
ఈ అవతార.
దశావతార్.
నువ్వు స్లోగా చెప్పు ఈ రెండు.
The ష అ వ తార్.
అమ్మ.
TAR Thar.
అమ్మ, ఇది తార్. ఇది తార్. నువ్వు ఇది తార్ నువ్వు.
సరే.
The.
DA డ, DA డ.
ష.
SHA Shah. SHA Shah.
మ కాదు.
<laughs> Agastya, see Agastya, that's okay. ఇంకా నువ్వు చిన్న పిల్లోడు కదా, నీకు వస్తుంది.
వ తార్. తార్ ఇది.
సరే.
Is Vishnu, is Vishnu, is Vishnu, is Vishnu, like this, and Shivaya Banam like this.
శివుడికి బాణం ఉండదురా రే. రామయ్య కదా బాణం ఉండేది, ధనస్సు బాణం.
Rama, Rama is fooling and the down is like this.
Okay, like this, like this, okay.
And he Vishnu Banam.
విష్ణువుకి బాణం కాదు ఉండేది, చక్రం, సుదర్శన చక్రం.
Vishnu Chakram like this. And Shivaya and Shivaya like this. And Vishnu like this.
సరే.
Wash.
Matsya.
Matsya. One for Matsya. Last I mean last Matsya.
Matsya, మత్స్యావతారం.
Matsya.
Matsya. Kannayya, you are skipping the papers. చూడు చూడు.
Matsya ఎక్కడ?
అక్కడేంటి?
కుర్మ. అమ్మ, ఇది కుర్మనా?
అవును కన్నయ్య.
అమ్మ, ఫ్యాన్ వద్దు.
ఇక్కడేంటి? ఏది మిస్ కాలేదు అగస్త్య. అక్కడేంటి?
ఏంది?
తెలీదు నాకు కూడా.
ఎవరు?
అగస్త్య చూడు.
నీకు తెలుసు.
అగస్త్య, మనం చదివేటివన్నీ మన బ్రెయిన్లో స్టోర్ ఉండదు.
ఇదేంటిది?
చెప్పేది విను. సో అది వరాహ.
ఇదేంటిది? వరాహ అక్కడ.
సో నువ్వు ఆలోచించుకుంటే నీకు చెప్తుందన్నమాట బ్రెయిన్ ఆన్సర్. నువ్వు ఫస్ట్లో గివ్ అప్ ఇచ్చేయకూడదు, I don't know అని. You have to think. ఓ, ఇప్పుడు ఇది ఎప్పుడైనా అమ్మ చెప్పిందా? ఎవరక్కడ?
నారసింహ.
నారసింహ.
వామన.
వామన.
పరశురామ ఇక్కడ.
పరశురామ ఇక్కడ.
శ్రీరామ. తెలీదు.
అగస్త్య, చాలా చాలా తప్పు. తెలీదు అని చెప్పడం చాలా easy, but you have to think.
ఎవరు?
ఎవరక్కడ? చేతిలో ఏముంది?
రామయ్య.
ఆ, రామయ్య. మరి చూడు, నీకు బ్రెయిన్ చెప్తుందన్నమాట. మనం ఫస్ట్ గివ్ అప్ ఇచ్చేసినాం అనుకో, ఎప్పుడు "I don't know, I don't know" అని ఉంటావు. చాలా తప్పు. అక్కడెవరు?
రామ.
బలరామ. బలరామ. చూడు, అన్నీ గుర్తుంటాయి అగస్త్య గానికి. నా బంగారు బిడ్డ కదా నువ్వు.
కృష్ణ.
కృష్ణయ్య.
నేనే.
నువ్వే తిప్పుతావా? ఓకే. నేను అనుకున్నా నీకు కష్టం అవుతుందేమో, మా అమ్మ హెల్ప్ చేద్దాం అనుకుంది అంతే. తిప్పు కన్నయ్య. కృష్ణ అయిపోయినాక ఏ అవతారము? అక్కడ ఏం లేదు పుట్టప్ప, it's single page అంతే అది.
Single page. ఇది కాదు సింగిల్ పేజ్.
ఎవరక్కడా?
కల్కి.
ఆ, కల్కి అవతారం. ఇక్కడ చూడు, ఇక్కడ తిప్పు చెప్తాను.
ఇక్కడ చెప్పు.
ఇట్లా పెట్టుకో ఇట్లా. ఏం బుక్ అది?
దశావతారం.
దశావతార్ బుక్. సో ఇప్పుడు చదువుకున్నాం కదా మనం, బజ్జుందాం కన్నయ్య.
నువ్వు బాబా బుక్.
తీసుకో.
మళ్ళీ మళ్ళీ భగవద్గీత.
ఓకే, తీసుకో బాబు, తీసుకో.
అమ్మ, ఎలా చేస్తుందామంటే ఫస్ట్
అక్కడ ఫస్ట్ చదువు, ఆ బుక్ పేరు ఏం చదువు. Agastya, can you read the book name?
The ష వ త ర్.
రే రే, దశావతారం కాదురా రే.
దశావతార్.
ఏం బుక్ అది?
సాయి బ వ
ఆ, ఆ, ఉమ్,
న.
గుడ్డి చదువు నా మందంతా గుడ్డి చదువు. అక్కడ ఏం పోయింది? అక్కడ ఏమది?
షిరిడి క్షేత్రం.
షిరిడీ క్షేత్రం.
ఏమీలే.
ఏమీలే. ఏమీలే.
ఇదంతా.
ఫోటోస్. ఇక్కడ ఫోటోస్.
ఇక్కడెవరు?
ఎవరు ఉంటారు? బాబా.
బాబా. ఏం చెప్తారు బాబాకి? శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
బస్సులో పోదామా, ట్రైన్లో పోదామా?
ట్రైన్లో పోదాం.
ఓకే.
ఓకే.
ట్రైన్. గ్యాప్ చెప్పుకుంటాము.